ఇందిరమ్మ ఇల్లు గురించి కంప్లీట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదట ముగ్గు పోసిన నుంచి లాస్ట్ పేమెంట్ వరకు ఒకసారి ఏమేమి చేయాలనే విషయాల గురించి చర్చించుకుందాం. మొదటగా పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు తగ్గకుండా మనము ఫస్ట్ ముగ్గు పోసుకోవాలి. దాని తర్వాత మన ప్లింట్ ఏరియా, మనము ఇల్లు కట్టుకునే ఏరియా వచ్చేసి నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు ఇంటి నిర్మాణం ఎట్టి పరిస్థితులలో తగ్గకుండా చూసుకోవాలి. దానితో పాటు మనము ఇంటి పైన వేసే స్లాబ్ ఏదైతే ఉంటుందో అది కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆరు వందల స్క్వేర్ ఫీట్లకు మించకుండా చూసుకోవాలి. అంటే ఇంటి నిర్మాణం నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు తగ్గకుండా, స్లాబ్ వచ్చేసి ఆరు వందల స్క్వేర్ ఫీట్లకు మించకుండా మనము ఇందిరమ్మ ఇల్లుని నిర్మించుకుంటే మనము అర్హతలకు నిబంధ నియ నిబంధనలకు కట్టుబడి ఉన్నట్టే. ఒకసారి మనం నిర్మాణంకు దానికి సంబంధించిన వివరాలను విడతల వారీగా ఏ విధంగా డబ్బులు వస్తున్నాయి అనే విషయాల గురించి మనం ఒకసారి చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మొదట లక్ష పేమెంట్ వచ్చేసి మనకు ఏదైతే పిల్లర్లను తవ్వుకున్న తర్వాత బేస్మెంట్ లెవెల్కు పిల్లర్లు వచ్చిన తర్వాత మనకు ఈ బేస్మెంటు లెవెల్ వరకు మనము గ్రావెల్ అంటే మోరంని నింపుకున్నట్టు అయినట్టయితే మనము పంచాయతీ కార్యదర్శికి సమాచారం అందజేయాలి. ఈ పంచాయతీ కార్యదర్శి తన యాప్లో వివరాలను నమోదు చేసిన తర్వాత ఏఈ దీనికి సంబంధించిన వివరాలను చూసి అప్లోడు కొట్టేసినట్టయితే మనకు మొదటి పేమెంట్ అనేది రావటం జరుగుతుంది. అదేవిధంగా సెకండ్ పేమెంట్ పేమెంట్ వచ్చేసి మనకు స్లాబ్ లెవెల్ వరకు మనము గోడలను నిర్మించుకున్న తర్వాత కిటికీలు, దర్వాజాలు, వెంటిలేషన్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ పంచాయతీ కార్యదర్శిని వచ్చి కొలతలు తీసుకున్న తర్వాత నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు తగ్గకుండా ఉండాలి ఖచ్చితంగా. అప్పుడు పంచాయతీ కార్యదర్శి ఫోటోలు తీసుకున్న తర్వాత మళ్ళీ ఏఈ అప్లోడు చేసినట్టయితే మనకు సెకండ్ పేమెంట్ రెండవ లక్ష రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మూడవ నిబంధన మనకు స్లాబ్ వచ్చేసి ఇది మొత్తము ఈ ఇటుక అనేది మనకు స్లాబ్ లెవెల్ వచ్చిన తర్వాత మనము స్లాబ్ను వేసుకున్నట్టయితే ఈ స్లాబ్ నిర్మాణము పూర్తయిన తర్వాత మళ్ళా మూడవ విడతగా మనకు రెండు లక్షలు రూపాయలు మన బ్యాంక్ అకౌంట్లో జమ కావటం జరుగుతుంది. లాస్ట్ మొత్తం ఇంటి నిర్మాణము పూర్తిగా ఫినిష్ అయిన తర్వాత మనకు లాస్ట్ పేమెంటు లక్ష రూపాయలు అంటే మొత్తం ఐదు లక్షలు రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా నియమ నిబంధనలు పాటించి ఇందిరమ్మ ఇల్లుని నిర్మించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఆధార్ కార్డుకు లింక్ అయిన బ్యాంకును మాత్రమే మీరు పంచాయతీ కార్యదర్శికి సమర్పించండి. లేకపోయినట్లయితే మర ఈ అమౌంట్ అనేది జమ కావటం కష్టమవుతుంది. ధన్యవాదాలు.